పెద్దపల్లి జిల్లాలో మరో భారీ మోసం వెలుగు చూసింది. ఇటీవల గోదావరి ఖనికి చెందిన ఓ నగల వ్యాపారి కస్టమర్ల సొమ్ముతో ఉడాయించిన ఘటన మరవకముందే తాజాగా మంతినిలో ఇదే తరహా ఘటన చోటు చేసుకుంది. కస్టమర్ల నుంచి బంగారం, నగదు వసూలు చేసిన వ్యాపారి కుటుంబంతో సహా రాత్రికి రాత్రే పరారయ్యాడు. ఆలస్యంగా విషయం తెలుసుకున్న బాధితులు పోలీసులను ఆశ్రయించారు. మహారాష్ట్రకు చెందిన వ్యాపారి తోరద్ సీతారాం ఆయన ఇద్దరు కుమారులతో కలిసి ముప్పై ఏళ్లుగా పెద్దపల్లి జిల్లా మంతినిలో బంగారు నగల వ్యాపారం చేస్తున్నారు. మంతినితో పాటు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన చాలా మంది వారి షాప్లో బంగారు నగలను తయారీకి ఆర్డర్ ఇచ్చేవారు. ఈ క్రమంలో నిర్వాహకులు తమకున్న పరిచయాలతో ప్రజలను నమ్మించి అప్పులు చేసి డబ్బులతో పాటు బంగారం, వెండి వసూలు చేసి వారం క్రితం పరారైనట్టు బాధితులు తెలిపారు. మరుసటి రోజే విషయం తెలిసినప్పటికీ వారు కుంభమేళాకు వెళ్లినట్టు ఓ ప్రచారం జరిగింది. వారం రోజులైనా తిరిగి రాకపోవడం, వారి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉండడంతో మోసపోయామని గ్రహించిన బాధితులు పోలీస్ స్టేషన్కు క్యూ కట్టారు.
మా అత్తగారు అయితే ఇక్కడ గోల్డ్ షాప్ మంచిది, ఇలా వీళ్ళు బ్రదర్స్ మంచి వర్క్ చేస్తానని చెప్పిన వాళ్ళే రీమేకింగ్ కోసం మూడు తులాల గోల్డ్ ఇచ్చి ఉంటేవి. ఇప్పటికీ ఆయన తింపువాటి సంవత్సరం అవుతుంది. ప్రతిసారి వచ్చినప్పుడల్లా నెల తర్వాత నెల తర్వాత అని చెప్పుకుంటా ఇట్లనే గడుపుకుంటున్నాడు. మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా పదిహేను మార్చి రోజు ఇస్తా అని మాకు ప్రామిస్ చేసిండు. ఆ పదిహేను మార్చి రాకముందే వాళ్ళిద్దరు తండ్రి కొడుకులు అందరు కలిసి ఇక్కడ నుంచి పారిపోయిండ్రు. మాకు పైన ఉన్న ఆఫీసర్లు కానీ ఎవరైనా కూడా దీని మీద చర్య తీసుకొని మాతో పాటు ఉన్న అందరు బాధితులందరికీ న్యాయం జరిపించాలని మేము కోరుకుంటున్నాం.
ధనలక్ష్మి జ్యువెలర్స్ అనే పేరుతో సాయినాథ్ జ్యువెలర్స్ అనే పేరుతోని రెండు దుకాణములు నడిపి మంతిని యొక్క కస్టమర్ల సొమ్ము మరియు అప్పుగా ఇచ్చిన కొద్దిమంది వడ్డీకి ఇచ్చిన వాళ్ళ సొమ్ము జమ చేసుకొని మంతిని నుండి గత ఇరవై రోజుల నుండి కనిపించకుండా మహారాష్ట్రకు చెందిన వ్యక్తులు పారిపోయినారు. ధనలక్ష్మి జ్యువెలర్స్ ఒక సీతారాం, ప్రశాంత్, ప్రవీణ్ తండ్రి కొడుకుల మీద ఈరోజు బాధితులు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. మొత్తం ఈ బాధితుల సొమ్ము సుమారుగా ఏడు వందల గ్రాముల బంగారము మరియు యాభై లక్షల రూపాయలు మరియు ఒక యాభై ఒక కిలో వరకు వెండి మొత్తం జమ చేసుకొని వెళ్ళినాడు.